నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the Lord. నేను కేకే ఇజ్రాయెల్ ఫ్రమ్ విజయనగరం. ఈరోజు భారతదేశంలో ఉన్న ఒక జిల్లా కొరకు ప్రార్థన చేయబోతున్నాం. నాతో సహకరించండి. మా ప్రేమగల పరలోకపు తండ్రి, కృపగల దేవ, దయగల రాజా, మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభువ, మీ పరిశుద్ధ నామమునకు వందనములు, స్తోత్రములు. కర్ణాటక రాష్ట్రంలో ఉన్న చిక్కమగళూరు జిల్లా కొరకు మీ పాద సన్నిధిలో వేడుకుంటున్నాం ప్రభువ. ఏడు మండలాల్లో ఉన్న ప్రజలను, 1126 గ్రామాల్లో ఉన్న ప్రజలను ప్రభువా నీవు రక్షించండి. వారికి రక్షణ భాగ్యం దయచేయండి. నీవు దేవుడు అని, ప్రభువు అని తెలియచేయండి. అక్కడున్న పరిపాలనా వ్యవస్థను మీ పాద సన్నిధిలో పెడుతున్నాం ప్రభువా. అధికారులను, రాజకీయ నాయకులను అందరినూ నీవు దర్శించి వారికి జ్ఞానమిచ్చి సరియైన రీతిలో ప్రభువా వారు నాయన పరిపాలన చేయడానికి సహాయం చేయండి. మీకు స్తోత్రం, వందనాలు. అదే రీతిగా ఈ ప్రార్థనలో పాల్గొన్న మా ప్రియులందరినీ దీవించమని మీకే స్తుతులు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.